జగిత్యాల పట్టణ ప్రజలందరికీ జగిత్యాల పట్టణ పోలీస్ తరఫున అందరికీ మా యొక్క నమస్కారాలు. రాబోయే వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మా జగిత్యాల ఎస్పీ గారి ఆదేశానుసారం, dsp గారి సూచనల మేరకు రేపు అనగా ఆగస్టు 19వ తేదీన ఉదయం 11 గంటలకు జగిత్యాల పట్టణంలో బైపాస్ రోడ్ నందు దేవిశ్రీ గార్డెన్ నందు వినాయక మండపాల నిర్వాహకులచే మీటింగ్ ఏర్పాటు చేయబోతున్నాము. దీనికి సంబంధించి జగిత్యాల పట్టణంలో ఎవరైతే వినాయక మండపాలు ఏర్పాటు చేస్తున్నారో అందరూ కూడా విధిగా తప్పనిసరిగా హాజరు కావాలని కోరుచున్నాము. అదేవిధంగా ఈ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఏ విధంగా పండుగను జరుపుకోవాలి, ఏమేమి సూచనలు పాటించాలి, వాటి మీద ఒక విధి విధానాలను రూపొందించుకోవాలని, మీతో పంచుకోవాలని మా పట్టణ పోలీస్ తరఫున ఒక మీటింగ్ను కండక్ట్ చేస్తున్నాము. దీనికి పట్టణంలో ఉన్న ప్రజలందరూ, వినాయక మండపాలను ఏర్పాటు చేసే అందరూ కూడా తప్పనిసరిగా హాజరై మీ యొక్క సూచనలు కూడా ఇవ్వాలని, ఈ వినాయక చవితిని విజయవంతంగా పూర్తి చేసేందుకు అందరూ సహకరించాలని పట్టణ పోలీస్ తరఫున కోరుచున్నాము. మీ పట్టణ ఇన్స్పెక్టర్ కరుణాకర్.